చేద్దాం వన్ బై వన్ టైం ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయి చేద్దాం. Nine third third December నాడు దగ్గర ఉండే కాంట్రాక్ట్ పేషెంట్ వర్క్ చేస్తున్నా ఫుల్ ఎంకరేజ్ చేస్తున్నాను. బాగా ఎంకరేజ్ చేస్తున్నాను. బట్ నాకు నిన్న ఆయన ఏం లేదు,
Sir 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 sir.
రెగ్యులర్గా ఫోన్ చేస్తున్నారు, ఎంకరేజ్ చేస్తున్నారు. మేము మరి మైండ్ క్లారిటీ ఉండాలి. ఇప్పుడు నీకు ఆరుగురు ఎవరు లేని పేషెంట్స్
ఉంటారు సార్. ఇప్పుడు అడ్మిట్ అయితే రాసిన
ఉన్నారు సార్. వీళ్ళు అంతా ప్రైవేట్కి వెళ్ళిపోతారు.
లేదు సార్, నిన్న సార్ కూడా వచ్చిండ్రు సార్.
ఆ?
మొత్తం క్లీనింగ్ అయింది సార్. చూసిన తర్వాత బయట ఇదంతా మొత్తం.
మీరు ప్రోగ్రామ్ ఎప్పుడు ఎలా చేసారు సార్ ఇది? ఆ, అది that is the reason. నేను వచ్చినప్పుడు అంతా రోడ్డు మీద చూస్తున్నా, అంతా చెత్త అంతా తీసి అది చేసి కదా. నేను రెగ్యులర్గా వస్తా కదా, అంత ఘోరంగా ఉంటుంది. అంటే పందులు అవి ఇవి. మీరు మీరు ముందే చెప్పారు కాబట్టి అన్నీ క్లియర్ చేసి జేసీ పెట్టి చేసి ఎన్ని బిల్లు
ఆ ట్రాక్టర్ వచ్చి ఆ జేసీబీ డోజర్ వల్ల గుద్దడం ఒక వ్యక్తి చనిపోయింది సార్ రోడ్డు మీద. ఏం ట్రాక్టర్? డోజర్ గ్రామ పంచాయతీ మున్సిపాలిటీ వర్క్ చేస్తుంటే ముందు వెనక ఎవరు చూడలేదు.
విశ్వేశ్వరరెడ్డి ఆయన భర్త సంగీత అంతా నాకు తెలుసు కాబట్టి ఈయన ఆయన పక్కన క్లోజ్ అని చెప్పి బతికేయాలని ట్రై చేసి బతికింది. అదే ఎక్కడ పోయినా చనిపోతుంది. So there are so many patients, emergency care లేదా ఆ గోల్డెన్ అవర్ అనేది చాలా ఇంపార్టెంట్. అక్కడ మిస్ అవుతున్నాం మనం. స్నేక్ బైట్ వాళ్ళు, పాయిజన్ తీసుకున్న వాళ్ళు, యాక్సిడెంట్ అయిన వాళ్ళు యాక్సిడెంట్ అయిన వాళ్ళు హార్ట్ అటాక్ వచ్చిన వాళ్ళు, ఇమీడియట్గా ఈ ఎమర్జెన్సీ కేర్ అనేది మనం బాగా ఫోకస్ చేయాలి. ఇప్పుడు మనం రిమైనింగ్ థింగ్స్ మన తర్వాత హైదరాబాద్ నిమ్స్ పోవచ్చు, గాంధీ పోవచ్చు, ట్రీట్మెంట్ టైం ఉంటుంది. ఈ ఎమర్జెన్సీ కేర్ మీదనే ఇది మనం ట్రామా కేర్ అది పెడతారు సార్. అది ఏమంటుందని ట్రామా కేర్.
మంచిగా కష్టపడాలి
స్టడీ మొత్తం ఇక్కడ, నా స్టడీ మొత్తం ఇక్కడనే
కాదు, నువ్వు ఇదే ప్రాంతం ఇక్కడ పనిచేసే అదృష్టం నీకు వచ్చింది అంటే నేను ఎట్లా చేయాలి?
హైదరాబాద్.
మంచి నీట్గా తీసుకురావాలి సార్. ఇక్కడ ప్రైవేట్ వాళ్ళు పెద్దగా ఉండదు.
ఎన్ని రోజులు అయింది దీంట్లో చేయబట్టి?
సంవత్సరం.
సంవత్సరం
సూపరింటెండెంట్ అన్నట్టు మీది ఏంది post?
Medical officer
Medical officer
Medical officer.
Medical head ఈయన.
Nothing but they will take care. Who is the D D O?
మీదేందమ్మా, మీదేంది?
Sir, నాది కూడా ఇక్కడ మెడికల్ ఆఫీసర్, సిఐఎస్ ఇద్దరము posted two medical officers sir. D D O, నేను second medical officer.
Nothing but is the in-charge. D D O means is the in-charge.
Assistant surgeon, civil assistant.
Civil assistant sir. Yes sir.
Very good, మంచిగా ఉన్నారు వీళ్ళిద్దరు, బాగానే ఉన్నారు. కానీ ఇవన్నీ చేస్తే మంచిగా
కొంచెం building పాతగా అయితే
So we doing maximum sir.
బిల్డింగ్ ఆ Building చేద్దాము. ఈ మెడికేషన్ ఎక్విప్మెంట్ అంతా ఉందా?
మన దగ్గర ఉన్నాయి సార్. మన పీడియా లేదు సార్,
అల్ట్రాసౌండ్ ఇక్కడ చేస్తారు? అల్ట్రాసౌండ్
లేదు సార్.
అల్ట్రాసౌండ్.
ఏం చేస్తారు ఇక్కడ? ఏం టెస్టులు పేషెంట్స్కి?
సార్, బ్లడ్ ఇన్వెస్టిగేషన్స్ అన్ని చేస్తాం సార్. ఒకటి ఏంటంటే అల్ట్రాసౌండ్ రిక్వైర్స్ రేడియాలజిస్ట్, సో కాబట్టి అది మనం ఇక్కడ చేయలేము.
We can develop for Chandur already Chowdupalli hundred bed area hospital ఇప్పుడు మనం బై ఎలక్షన్ టైంలో డిక్లేర్ ఈ మూడు అది కూడా ఉన్నది. మునుగోడుని దీన్ని సిఎస్సి కింద చేస్తున్నాం. నేను ఆల్రెడీ మినిస్టర్ గారితో చెప్తే ఓకే అన్నాను. ప్రపోజల్ తయారు చేస్తాను. ఇప్పుడైతే ఇదైతే ప్రాబ్లం ఈ ఈ కండిషన్
ఏఎన్ఎంకి వచ్చేసి సెవెంటీన్ మెంబర్స్, శాంక్షన్ వచ్చేసి ట్వంటీ ట్వంటీ టూ గ్రామ పంచాయతీ సార్.
ఎన్ని గ్రామ
అంటే పాత
ఒకటి చెన్నూరు మున్సిపాలిటీతో పాటు ట్వంటీ టూ గ్రామ పంచాయతీ సార్.
మండలం మొత్తం హండ్రెడ్ నైన్టీనే కదా
ఎస్ గట్టుపల్లి కూడా మార్కింగ్ సార్. గట్టుపల్లి, తేరట్పల్లి కూడా మార్కింగ్ సార్. పిఎస్సి పరిధిలో అయితే గట్టుపల్లి, తేరట్పల్లి కూడా ఉంది.
షేర్ కూడా
చేరుగూడెం, కామగూడెం కూడా ఉంది.
షేర్ కూడా కమ్మగూడెం.
మనం అంటే ఎట్లయితే మరి ట్వంటీ టూ అంటే మాంపల్లి
అంటే చామలపల్లి ఒకటి మార్కింగ్ సార్. చామలపల్లి, మాంపల్లి పిఎస్సి పరిధిలో
అంటే వదిన చామలపల్లి అనేది మిస్క్యారేజ్ ఎన్ని అయినాయి?
సెవెంటీ
ఎయిటీ అయినాయి.
Seventy sir,
eighty three thirty అంటున్నావు కదా.
seventy అంటే కొన్ని అప్డేట్ అవ్వలేదు సార్, ఇంకా డెలివరీస్ టు బి
సెవెంటీ కొన్ని ఇంకా ఇంకా అప్డేట్ కాలేదు,
To maintain the number, correct number,
updated ఉన్నాయి.
update కాలేదు,
try to increase the government deliveries.
Sure.
పెంచుతున్నాం.
That is most important.
Actually sir చెప్పినప్పటి నుంచి ఈవెన్ మేము
ఎంసీఎస్ ఎంసీఎస్
లీవ్ ఉంది.
ఈ ఈ మంత్.
వైద్యాన్ని ఎంత పర్ఫెక్ట్గా ఇస్తున్నాం. అదేవిధంగా గ్రామ స్థాయిలో అటు మున్సిపాలిటీ లెవెల్లో పబ్లిక్ వెళ్ళాల్సిన మినిమం సర్వీసెస్, శానిటేషన్ బాగుండాలి. ఎలక్ట్రిసిటీ కూడా శానిటేషన్ అలాంటివి, వాటర్ స్టాగ్నెంట్ కావడము, అక్కడే దోమలు పెరగడము, అక్కడే దాంట్లో దాంట్లోనే ఎస్ పిచ్చి మొక్కలు పెరగడం అట్లాంటివి కాకుండా ప్రాపర్ మంచి రోడ్స్ ఉండాలి. అంటే గ్రామ పంచాయతీ మున్సిపాలిటీ నుంచి మనకు వెళ్ళాల్సిన దాంట్లో డ్రింకింగ్ వాటర్ డ్రింకింగ్ వాటర్ సంబంధించి అన్ని గ్రామాలకు ముఖ్యంగా మున్సిపాలిటీ మనం గుర్తు గుర్తుపెట్టుకోవాలి. ప్రతి సిస్టంలో కూడా ఈవెన్ మన ఇల్లు తీసుకున్నా కూడా ఎప్పుడు ఏవో కొన్ని ఇష్యూస్ ఉంటాయి, కానీ వాటిని ఓవర్కమ్ చేసుకుంటూ ఎంత అవుట్పుట్ ఇచ్చామనేది ముఖ్యం. అంటే ఇది ఉంది కాబట్టి ఇది వస్తే నేను చేస్తా అనేది అది ఎఫిషియెంట్ ఆఫీసర్ యొక్క లక్షణం కాదు.
తప్పకుండా ఉన్న రిసోర్స్తో నేను ఎంత రిజల్ట్ చూపించాను అనేది వెరీ ఇంపార్టెంట్. వాటి మీద ఫోకస్ చేసుకుంటూ మనం ముందుకెళ్ళే విధంగా మాట్లాడుకుందాం. తప్పకుండా ఎస్ ముఖ్యమైన వాటిని, వాటికి కావాల్సిన బడ్జెట్ను ప్రొవైడ్ చేసే విధంగా వందకు వంద శాతం చర్యలు తీసుకుంటాం. కానీ గ్రామ స్థాయిలో ఏ విధంగా మనం ప్రభుత్వానికి సంబంధించిన సర్వీస్ ఇస్తున్నాం వాటిని, అది చాలా ముఖ్యమైన. మీ అందరికీ కూడా తెలుసు, ప్రభుత్వం విద్యా వైద్యం మీద చాలా ఎక్కువ ఫోకస్ చేస్తుంది. మనం గుర్తు గుర్తుపెట్టుకోవాలి, ప్రతి సిస్టంలో కూడా, ఈవెన్ మన ఇల్లు తీసుకున్నా కూడా ఎప్పుడు ఏవో కొన్ని ఇష్యూస్ ఉంటాయి. కానీ వాటిని ఓవర్కమ్ చేసుకుంటూ ఎంత అవుట్పుట్ ఇచ్చామనేది ముఖ్యం. అంటే ఇది ఉంది కాబట్టి ఇది వస్తే నేను చేస్తా అనేది అది ఎఫిషియెంట్ ఆఫీసర్ యొక్క లక్షణం కాదు. తప్పకుండా ఉన్న రిసోర్స్తో నేను ఎంత రిజల్ట్ చూపించాను అనేది వెరీ ఇంపార్టెంట్. వాటి మీద ఫోకస్ చేసుకుంటూ మనం ముందుకెళ్ళే విధంగా మాట్లాడుకుందాం. తప్పకుండా ఎస్ ముఖ్యమైన వాటిని, వాటికి కావాల్సిన బడ్జెట్ను ప్రొవైడ్ చేసే విధంగా వందకు వంద శాతం చర్యలు తీసుకుంటాం. కానీ గ్రామ స్థాయిలో ఏ విధంగా మనం ప్రభుత్వానికి సంబంధించిన సర్వీస్ ఇస్తున్నాం వాటిని, అది చాలా ముఖ్యమైన. మీ అందరికీ కూడా తెలుసు, ప్రభుత్వం విద్యా వైద్యం మీద చాలా ఎక్కువ ఫోకస్ చేస్తుంది. వైద్యాన్ని ఎంత పర్ఫెక్ట్గా ఇస్తున్నాం. అదేవిధంగా గ్రామ స్థాయిలో అటు మున్సిపాలిటీ లెవెల్లో పబ్లిక్ వెళ్ళాల్సిన మినిమం సర్వీసెస్, శానిటేషన్ బాగుండాలి. ఎలక్ట్రిసిటీ కూడా శానిటేషన్ అలాంటివి, వాటర్ స్టాగ్నెంట్ కావడము, అక్కడే దోమలు పెరగడము, అక్కడే దాంట్లో దాంట్లోనే ఎస్ పిచ్చి మొక్కలు పెరగడం అట్లాంటివి కాకుండా ప్రాపర్ మంచి రోడ్స్ ఉండాలి. అంటే గ్రామ పంచాయతీ మున్సిపాలిటీ నుంచి మనం వెళ్ళాల్సిన దాంట్లో డ్రింకింగ్ వాటర్ డ్రింకింగ్ వాటర్ సంబంధించి అన్ని గ్రామాలకు, ముఖ్యంగా మున్సిపాలిటీ.